YSVimalaReddy గారు గత ఆరు నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తున్న పేరులో YSVimalaReddy గారి పేరు కూడా ప్రముఖంగా వినపడుతుంది. పాస్టర్లతో మీటింగ్ పెడుతూ జగన్ను గెలిపించాలి అంటూ కోరుకుంటున్న YSVimalaReddy గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ షర్మిల గారిని అలాగే సునీత గారిని జాగ్రత్తగా ఉండండి అంటూ ఆమె సలహా ఇచ్చారంటారా, హెచ్చరించారనుకోవచ్చు అనుకోవచ్చు అంటారా? అది
పాపం వాళ్ళు కూడా ఇవిడికి కావాల్సిన వాళ్ళే కదండి. ఇద్దరు ఎవరు పరాయి వాళ్ళు కాదు. ఇక్కడ మనిషి మన మనిషి అయితే అక్కడ మనిషి మన మనుషులే. పాపం ఆవిడ ఎవరికి న్యాయం చేయాలో అర్థం కావట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో విజయమ్మ అందుకే అమెరికా వెళ్ళిపోయింది. అటు చెప్తే ఇటు కోపం, ఇటు చెప్తే అటు కోపం, మనం ఎటు మాట్లాడలేని పరిస్థితులు అన్నట్టు. ఈరోజు విమలారెడ్డి గారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు ఆవిడ ప్రయాణం? వివేకానంద రెడ్డి వారు వారు పరాయి వారు కాదు కదా, వారు అన్న కదా, చిన్నన్న పెద్దన్న అనుకుంటా బహుశా. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆవిడకి నర్సింగ్ కాలేజ్ అంటూ అక్కడ ఏదో శాంక్షన్ అయింది, మళ్ళీ ఏమైందో మాకు తెలియదు. కొడుకు కూడా ఏదో ఆర్థికంగా కాంట్రాక్ట్లు ప్రాజెక్టులతో లాభోపేతంగా ఉన్నారట. మరి అసలు కుటుంబం మొత్తాన్ని వెలేసిన భారతమ్మ ఒక్క విమలారెడ్డి గారికి మాత్రమే ప్రయారిటీ ఇచ్చింది. మీరు గమనిస్తే రాజశేఖర్ రెడ్డి గారికో, లేకపోతే వివేకానంద రెడ్డి గారికో, లేకపోతే విజయమ్మ తాలూకా చుట్టం వైవి సుబ్బారెడ్డి గారికో, బాలినేని గారికో, వీళ్ళందరినీ ఎప్పుడూ దూరం పెట్టిన భారతమ్మ తన చెక్కు చేతల్లో తన చెప్పిన మాట వినే ఒక్క విమలారెడ్డి గారిని మాత్రమే ఆ తాటకి, లేకపోతే ఇంకొక ఏరియాలో ఇంకొక మనిషిలాగా మందగా మందడ అంటారు చూడండి, సో గొడవలు పెట్టడంలో కీలక పాత్ర ఉంటుంది. ఆ మాదిరిగా ఈమెను పెంచి పోషిస్తుందా అనేది ఘటన. తర్వాత అవినాష్ రెడ్డి గారి మీద అపరిమితమైన ప్రేమ వాత్సల్యాలు ఉన్నటువంటి గౌరవ భారతి గారి కుటుంబానికి, కుటుంబ సభ్యులకి. అదే రకంగా విమలారెడ్డి గారు అవినాష్ రెడ్డిని పొగడ్డం ఏంటి? వాడు వాడి సంటి బిడ్డ, వాడికి ఏం తెలుసు పాపం, వాడిని చూస్తుంటే వాడు అబద్ధం చెప్పేవాడిలాగా లేడు, వాడు ఎందుకు అబద్ధం చెప్తాడు అంటూ ఈవిడ పుత్రవాత్సల్యం పొంగిపోతుంది ఎందుకు అవినాష్ రెడ్డి గారి మీద. ఇంత ప్రేమ మళ్ళీ ఎవరు చూపిస్తారు? భారతి గారి కుటుంబ సభ్యులు చూపిస్తారు. ఈవిడకి ఎందుకు ఇంత దూల? షర్మిల గారు ఎప్పుడన్నా అవినాష్ని పొగుడుతారా? ఏం అవసరం? విజయమ్మ గారు పొగుడుతారా? ఏం అవసరం? కాదు కదా. ఈవిడ ఘటన జరిగాక అవినాష్ ఎలా చేస్తుంటాడు, వాడు మంచి బిడ్డ, వాడికి ఇవన్నీ తెలియదు పాపం, చంటి బిడ్డ వాడు, చిన్నవాడు అని. చిన్నవాడేనమ్మా, ఈరోజు గొడ్డలు ఎలా వాడాలో చెప్పినవాడు. చిన్నవాడేనమ్మా, సిబిఐలో ఏ ఎయిట్ ముద్దాయి. చిన్నవాడేనమ్మా, ఈరోజు బెయిల్ మీద బయటకు తిరుగుతున్నవాడు. సో దయచేసి ఈ కక్ష కుట్ర రాజకీయాల్లో మాకెంత మీకెంత, ఎవరికెంత లబ్ధి పొందితే వాళ్ళు వారి వైపు మాట్లాడుతున్న పరిస్థితి. అందుకే మేనత్తా నీకు మతిపోయింది, మేనత్తా నీకు గత గతస్మృతి గుర్తు రావట్లేదు అంటూ ఈరోజు ఇద్దరు ఆడబిడ్డలకి ఆవిడ చెప్తుంది, శత్రువులు ఒక్కటైపోతున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి. శత్రువులు అంటే ఎవరు? తోడబుట్టిన వాళ్ళ, లేకపోతే పులివెందుల వారు, లేకపోతే వివేకానందరెడ్డి గారి మర్డర్ని కళ్ళ ముందు చూసి ఏదైతే ఏదైతే మా వంతు ప్రయత్నంగా మేము షర్మిలమ్మను గెలిపించుకుంటామన్నవారా, లేకపోతే TDP ప్రభుత్వానికి ఫేవర్గా ఉన్నవారా, ఎవరు శత్రువులు అనేది చెప్పకుండా శత్రువులు ఎక్కువైపోతున్నారు, ఆడబిడ్డలు జాగ్రత్తగా ఉండమని ఒక సాటి ఆడబిడ్డ ఇంకొక ఇద్దరు ఆడబిడ్డలకి చెప్తున్నటువంటి పరిస్థితి. సో దయచేసి విమలారెడ్డి గారు మీ అభ్యుదయ భావాలు, మీ ఆదర్శవాదాలు, మీరు భారతీరెడ్డి గారికి చెంచా గిరిటలైనటువంటి అవినాష్ రెడ్డి గారిని పొగడతలు, మీరు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీరు ఎంత లాభాపేక్ష ఘటించినారు, ఈ ఊరు ఆ వివేకానంద రెడ్డి, అవినాష్ ఎక్కువ, వివేకానంద రెడ్డి గారు ఎక్కువ, నీ సొంతగా అన్యాయం అన్నకు అన్యాయం చేసినోడు వాడి సంటి బిడ్డని, వాడు అమాయకుడని, వాడు నోట్లో వేళ్ళు పెడితే కొరకలేడని మనిషిని మింగగల సమర్థుడు. గుర్తుపెట్టుకోండి. ఈ విషయం మీకు తెలియకపోయినా సిబిఐ చెప్తుందిలేండి. సిబిఐ అన్ని ఆధారాలతో పట్టించి అప్పుడు మీ కళ్ళు తెరుచుకొని ప్రార్థనా వాక్యాన్ని చదివి పాపికి క్షమింపబడడు, పాపికి శిక్ష పడవలెను అంటూ మీరే ఒక శ్లోకాన్ని విడమర్చి చెప్పవలసినటువంటి బాధ్యత ఆసనం అవుతుంది.
కానీ ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మేడం, YSVimalaReddy గారు పదే పదే అక్క చెల్లెళ్ళిద్దరూ ప్రతిపక్షాల చేతిలో కీలుబొమ్మలుగా మారారు అనే విషయాన్ని ఎందుకు ఎస్టాబ్లిష్ చేయాలని చూస్తున్నారు అనుకోవచ్చు అంటారు. మరో పక్కన చూస్తే కనుక ఇది అవినాష్ రెడ్డి చేయలేదు అనేది బలంగా ఒక వర్గం ఒక వర్గం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు అనుకోవచ్చు అంటారు.
ఆడబిడ్డలు ప్రతిపక్ష నేతల చేతుల్లో కీలు బొమ్మలైతే విమలారెడ్డి గారు గౌరవ భారతి గారి చేతుల్లో తోలు బొమ్మలైనది. ఇటు లాగితే ఇటు వస్తుంది, అటు లాగితే అటు వచ్చింది. తోలు బొమ్మలాట మీకు తెలుసు కదండి. ఆట ఆడించగల సమర్థురాలు భారతీ రెడ్డి గారు. జగన్ గారిని ఆడిచ్చిద్ది, సచిల గారిని ఆడిచ్చిద్ది, విమలారెడ్డి గారిని ఆడిచ్చిద్ది, దూరంగా పెట్టిన విజయమ్మను కూడా ఆడించగల సమర్థుడు. ఈరోజు జగన్ గారు చిన్నాయన మీద చెయ్యెత్తిన దృశ్యం వివేక సినిమాలో మీరు చూసారో లేదు. చిన్నాయన మీద చెయ్యెత్తినాడు, దేనికి? భారతి గారు రెచ్చగొట్టే ధోరణితో మాట్లాడబట్టి. అదే చిన్నాయన గారిని ఎందుకు చంపినారో కూడా మనకి కొద్ది గొప్ప అవగాహన ఉండాలి. ఈరోజు అవినాష్ రెడ్డి గారిని ఎందుకు కాపాడుతున్నారో కూడా మనకు అవగాహన ఉండి ఉండాలి. ఇంకా కూడా లేకపోతే సినిమాలు చూడట్లా, స్క్రిప్ట్లు రచించిన వారి గురించి మనకు తెలియట్లా, తెలుసుకోవాలమ్మా. ఎందుకంటే విమలారెడ్డి గారు ఏదైతే తోలు బొమ్మలాటలో తోలుగా తయారైందో, ఒక పెద్ద వ్యక్తి, ఒక పెద్ద ఆవిడ ఈ వయసులో రక్త సంబంధికులకు న్యాయం చేయాల్సింది పోయి సొంత రక్తానికి అన్యాయం చేసుకుంటూ పక్కనున్న అవినాష్ రెడ్డి గారికి చెంచాగిరి, భారతి గారి చేతిలో కీలు బొమ్మలు అయిపోయిందా, తోలు బొమ్మలు అయిపోయిందా రాష్ట్ర ప్రజలకు తెలుస్తుందమ్మా. ఇప్పుడు నీ రక్తమే జగను, నీ రక్తమే కూడా షర్మిలమ్మ, నీ సొంత రక్తం నీ సిన్నాయన వివేకానంద రెడ్డి గారు. ఒక ఈరోజు నీ అన్నలకి అన్యాయం జరిగిందమ్మా. నీ అన్న ఎలా చనిపోయాడో, రిలయన్స్ దాళ్ళు వల్ల చనిపోయాడా, నీ మేనల్లుడు వాడు చనిపోయాడా, నీ మనస్సాక్షికి తెలియాలి తల్లి. నువ్వు దేవుని యందు మోకరించి చెప్పు, తండ్రి నాకన్నీ తెలిసి నోరెత్తలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాను, అయినా కూడా నా చేత అబద్ధం చెప్పొచ్చిన వారికి శిక్ష పడువు, పడించు, వేయించని అడగండి.
ఎందుకంటే చిన్నాయన ఎట్ట చనిపోయాడు, అన్న ఎట్ట చనిపోయాడు, తమ్ముడు ఎట్ట చనిపోయాడు, నువ్వు అంటారు దాన్ని ఎట్లా, యో నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీ వికెట్లు అయిపోద్దా? అందుకనే పాపం తోలు ఆవిడకి వదిలి బొమ్మలాటలో నువ్వు ఉన్నావా ఏంటో మరి, ఎదురు దాడితే ఎదురు మాట మాట్లాడితే లేపేస్తుందేమో. సో ఈసీ గంగిరెడ్డి గారు చనిపోయాక మీకు కూడా నాకు తెలిసి భయం కలిగి ఉండాలి. సొంత తండ్రే ఈ పరిస్థితిలో ఉంటే నేను ఎంత బాబోయ్, మా అన్నలు ఇద్దరు వెళ్ళిపోయారు, నేను మీరు చెప్పినట్టు వింటానని మీరు ఆట ఆడితే మీ ఆట వల్ల రాష్ట్ర ప్రజలకి నష్టమేమీ లేదమ్మా. ఎందుకంటే మీరు వాళ్ళు కీలు బొమ్మలు అయితే మీరు తోలు బొమ్మలు అయిపోయారన్న విషయం అందరికీ తెలిసిపోతుంది.
అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ అంటే బెయిల్ క్యాన్సిల్ చేయమని వేసిన పిటిషన్ రేపు విచారణకు రాబోతుంది మేడం. ఒకవేళ ఏం జరిగే అవకాశం ఉంది దాంట్లో?
సరే, ఈసారి మాత్రం స్ట్రాంగ్గా గౌరవ బీజేపీ గారిని వినతిపూర్వకంగా వేడుకుంటున్నాను. సెంట్రల్ మీ పక్షాన ఉందని రాష్ట్ర ప్రజలందరూ నమ్ముతున్నారు. ఒక్క అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి మీరు కూటమితో కలిసి ఉన్నారని, మీరెప్పుడూ చట్టబద్ధంగా తప్పు చేసిన వారి పట్ల లేరని మీరు మరొక్కసారి నిజాయితీ నిరూపించుకోవడం కోసం దయచేసి అవినాష్ రెడ్డి గారి అరెస్టు మూమెంట్లో మీ వంతు బాధ్యత మీరు నిర్వహించండి. ఎందుకంటే రాష్ట్రం విసిగి వేసారిపోయారు. రాజధాని విషయంలో, స్టీల్ ప్లాంట్ విషయంలో, దేవాలయాల మీద జరుగుతున్న దాడుల విషయంలో, వీటన్నిటికీ మించి మోడీ గారి నేతృత్వంలో రాష్ట్రం బాగుపడాలని మీతో కలిసి చేస్తున్న మా ప్రయాణం. దీంట్లో మా శత్రువులు మాతో ఎన్నోసారి విమర్శలు సంధిస్తుంటారు, బీజేపీ మీతో లేదు, మీతో లేదండి, మాతోనే ఉందని మా దృఢమైన నమ్మకం. మా నమ్మకాన్ని మీరు దయ ఉంచి కాపాడి అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి దీని వెనకాల ఉండేటటువంటి భారతిరెడ్డి గారిని విచారణకు పిలిపించి న్యాయస్థానాల మీద ఉండే నమ్మకాన్ని కాపాడుకుంటూ సిబిఐ పనిచేసే విధానం ఎప్పుడూ ట్రాన్స్పరెంట్గా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా పనిచేస్తుందంటూ మీరు దయచేసి కాపాడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు మమ్మల్ని అడుగుతున్నారు, అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతాడంటే ఎందుకు అరెస్ట్ అవరు? బీజేపీ మాతోనే కలిసి ప్రయాణం చేస్తుంది, ఇక తప్పుని క్షమించదు, ఖచ్చితంగా తప్పు చేసిన వాడికి శిక్ష వేస్తుంది అని మేము చాలా గట్టిగా, బలంగా, దృఢంగా నమ్ముతున్నాం. అతను ఎలక్షన్లో పోటీ చేయకూడదు. వివేకానంద రెడ్డి గారి ఆఖరి ఆశ, కోరిక, చావుకు అర్థం లేకుండా పోయింది. చంపించినోడు ఆయన కళ్ళ ముందే మళ్ళీ నిలబడి పోటీ చేసి మళ్ళీ గెలిచే ధోరణిలో ఉంటే ఆ చావుకు అర్థమేమైనా ఉందా అండి? సో ఖచ్చితంగా ఈసారి నెక్స్ట్ వాయిదా కల్లా అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతున్నారన్న విషయం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలిసే ఆ సీటు మారుస్తున్నారట. వ్యతిరేకత ఉందని సీటు మార్చట్లేదండి. వ్యతిరేకత తొక్కలో వ్యతిరేకత అంబటి రాంబాబు గారి మీద లేదా, విడదల రజనీ గారి మీద లేదా, మా రోజక్క మీద లేదా, మా కొడాలి నాని మీద లేదా, మా పేరు నాన్నల మీద లేదా, జోగి రమేష్ మీద లేదా, ఊరి మీద లేదందా విమర్శన, వ్యతిరేకత, విమర్శలు వ్యతిరేకత ప్రతి ఒక్కరి మీద ఉన్నాయి. కానీ అవినాష్ రెడ్డి సీట్ ఎందుకు మారుస్తున్నారంటే అవినాష్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారు. ఎలక్షన్ ప్రచారం మధ్యలో నామినేషన్ వేసాక అరెస్ట్ అయిపోతే క్యాన్సిల్ అయిపోతుందా? అయిపోలా, ఇక వారు వన్ సైడ్ అయిపోతుంది. అందుకనే ఏ క్షణమైనా అరెస్ట్ చేయబోతున్నారన్న బీజేపీ వ్యూ వాళ్ళకి అర్థమైపోయి కల్వకుంట్ల కవిత గారిని సర్దగానే నెక్స్ట్ భారతి గారు కూడా క్యూ లైన్లో ఉన్నారు, ముందు అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతారు, తర్వాత నన్ను కూడా పిలిపిస్తారు అన్న ఉద్దేశంతో పోటీ చేసే ఎమ్మెల్యేలు కూడా డబ్బులు ఖర్చు పెట్టుకోవట్లా, ప్రచారానికి బయటికి రాట్లా, అక్కడక్కడ నటించాలి కాబట్టి కొంత కొంత షార్ట్ ఫిల్మ్స్లా నటిస్తున్నారు, సినిమా మాత్రం తీయమంటున్నారు.
సో దయచేసి సిబిఐ వారికి ఒక విజ్ఞప్తి, మీరు మీ బాధ్యతలు చక్కగా నిర్వహిస్తే ప్రజాస్వామ్యంలో మా విలువైన ఓటును మేము కాపాడుకుని, గెలుచుకుని, వేయించుకొని రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రభుత్వాన్ని ఫామ్ చేయడంలో మేము బాధ్యతగా ఉంటాం. అదే రకంగా బీజేపీ వారు మాతో కలిసిన చేసిన మీ ప్రయాణం, మీరు మమ్మల్ని మా రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, తప్పు చేసిన వారికి శిక్ష వేయించేలా చేయాలి. ఈరోజు అవినాష్ రెడ్డి సునీతమ్మకి చేసిన శపథం ఒక వాగ్దానం అనుకోండి, లేకపోతే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అనుకోండి, నేను గెలిచినా బీజేపీకి వెళ్ళిపోతాను, నన్ను ఏమీ చేయలేవని. కానీ తప్పండి, బీజేపీ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేయించడంలో ముందంజలో ఉంటుంది. ఈరోజు తప్పు చేశాడని ప్రూవ్ అయిన ఏ ఎయిట్ లాంటి వ్యక్తిని ఎవరిని కాపాడరు. అటువంటి వ్యక్తి ఎంపీగా ఉండి పార్లమెంట్లో ఒక సీటు పెరిగినా వాళ్ళకి ఏం లాభం అండి? ఇలాంటి వారిని పెంచి పోషించినట్ట కాదు కదా. సో ఇటువంటి పరిస్థితులు ఖచ్చితంగా బీజేపీ మాతోనే ఉంటుంది, కూటమితో సహకరిస్తుంది, ధర్మ పోరాటంలో నిలబడుతుంది. ఇటువంటి రాజకీయం కోసం ఒక వ్యక్తి చంపిన దుర్మార్గులు లాంటి వాటిని జైల్లో వేయించడంలో మా బీజేపీ నిజాయితీగా నిలబడుతుందని, మా సిబిఐ దృఢంగా పనిచేసి ఎత్తి లోపలేస్తుందని మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను.